ఓవరాల్గా మనం చూస్తే kalyan కానీ sanjana గారు కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మొన్న జరిగిన ఆర్గ్యుమెంట్లు కానీ గొడవలు కానీ డెమోన్ pawan అనే వ్యక్తి ఆడాల్సిన విధంగా ఆడటం లేదు. అఫ్ కోర్స్ స్ట్రాటజీ ప్రకారం పవన్ని మాట్లాడితే పక్కన పెడుతున్నారు, అది వేరే విషయం. సో రీతు గారు pawan గారిని గేమ్ కోసం వాడుకుంటున్నారా అనేది వీళ్ళ యొక్క ఆర్గ్యుమెంట్. ఫస్ట్ నుంచి వాళ్ళు చెప్పే స్టేట్మెంట్ ఏంటంటే, అరే రీతు వల్ల నీ గేమ్ చెడిపోతుందిరా, నీ ఒరిజినల్ గేమ్ ఆడరా అని kalyan ఫస్ట్ నుంచి చెప్తున్నాడు. సో అదే చెప్పాలని ట్రై చేస్తున్నాను, వాడు అర్థం చేసుకోవడం లేదని రీతు గారితో kalyan గారు బాగా గొడవ జరిగిన తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత అందరితో చెప్తున్నాడు. సో వాడు అర్థం చేసుకోవడం లేదు, నీ గేమ్ నువ్వు ఆడు, ఇక ఎండింగ్లో ఉన్నామనే ఉద్దేశంతో చెప్తున్నాము, నువ్వు అర్థం చేసుకోవాలి, గేమ్ని సీరియస్గా తీసుకో అని kalyan గారు pawan చెప్తున్నారు. sanjana గారు కూడా అట్ the same time Ritu వల్ల నీ గేమ్ చెడగొట్టుకోవద్దు అని ఇండైరెక్ట్గా పవన్కి చెప్తున్నట్టు అర్థమైంది. అదే విషయం మాధురి గారు కూడా ఒకసారి వెళ్ళిపోతూ అన్నారు. సో pawan మంచి పిల్లడు, మంచి గేమర్, అసలు విన్నింగ్ మెటీరియల్, రీతు వల్ల గేమ్ చెడిపోతుంది అని అందరూ చెప్తున్నారు. సో అది సహజంగా రీతు గారు తట్టుకోలేరు కదా, సో అది రీతు గారు జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఇది యాక్చువల్లీ వీళ్ళందరూ చిన్నపిల్లలు కాదు, ఎవరికి వాళ్ళు అది అర్థం చేసుకుని ఆడాలి. సో అందుకనే sanjana గారు అండ్ kalyan గారితో ఒక రేంజ్లో రీతు గారితో ఆర్గ్యుమెంట్ జరిగింది.